సహోదరి సహోదరులారా, ఈ సువార్త పాఠము లూర్దు మాత నవదిన జపములు ఆ రోజులలో ఉండేటప్పుడు ఒకనాటి దేవుబలి పూజలో గురుశ్రీ ఫాదర్ శాంసన్ గారు మరియ తల్లి యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఈ సువార్త పాఠమును తీసుకొని ఉన్నారు. నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని యేసుప్రభు గురించి ఒకరు పలికినప్పుడు యేసుప్రభు మరియ తల్లిని గురించి చెబుతూ దేవుని వాక్కును ఆలకించి దాని ప్రకారం జీవించేటువంటి వాళ్ళు మరింత ధన్యులు అనేటువంటి ఈ మాట. ఇది మరియ తల్లికి అన్వయించినప్పటికీ కూడా పునీత జోజప్ప గారికి కూడా ఈ మాట అన్వయిస్తుంది, ఆయన గొప్పతనం వివరిస్తూ అనేటువంటిది నాకు వచ్చినటువంటి ఒక మంచి ఆలోచన. మరియ తల్లి ఏ విధముగా అయితే దేవుని వాక్కును ఆలకించి పాటించిందో అదే విధముగా పునీత జోజప్ప గారు కూడా దేవుని వాక్కును ఆలకించి దాని ప్రకారముగా జీవించి నడిచినటువంటి ఒక వ్యక్తి అనేటువంటిది అభిప్రాయం. మన పరిశుద్ధ గ్రంథంలో ప్రభునందు ప్రియులారా, దేవునితో మాట్లాడినటువంటి చాలామంది ప్రవక్తలు ఉన్నారు. మోషే ప్రవక్త కానీ, లేదా ఎలీషా ప్రవక్త కానీ, ఏలియా ప్రవక్త కానీ దేవునితోనే మాట్లాడినటువంటి గొప్ప ప్రవక్త. దేవుని గురించి అనేక మందికి బోధించినటువంటి మంచి బోధకులు ఉన్నారు. ఆమోసు ప్రవక్త, మీకా ప్రవక్త, వీళ్ళందరూ కూడా దేవుని చేత ఎన్నుకోబడి ప్రజలను పరిపాలించినటువంటి గొప్ప గొప్ప మహారాజులు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. దావీదు మహారాజు, సొలొమోను మహారాజు, సౌలు మహారాజు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతారు. దేవుని చేత తన యొక్క కుమారునికి తల్లిగా గావించబడినటువంటి అతి పవిత్రమైనటువంటి స్త్రీ, పుట్టక మునుపే ఏ పాపము లేకుండా ఈ లోకంలో జన్మించినటువంటి పవిత్రమైనటువంటి మరియ తల్లి మాతృమూర్తి కూడా పరిశుద్ధ గ్రంథంలో అక్కడక్కడ ఆమె గురించి లేదా ఆమె పలికినటువంటి మాటల గురించి మనము వింటూ ఉన్నాం. మీరు పరిశుద్ధ గ్రంథం అంతా బాగా ఆలోచిస్తే ఎక్కడ కూడా పునీత జోజప్ప గారు కనీసము ఒక మాట మాట్లాడినాడు, ఈ మాట పలికారు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మరే తల్లికి ఈ దేవదూత వచ్చినప్పుడు ఇది ఎలా సాధ్యము, కనీసం మేరీ మాత మాట్లాడింది. నేను ప్రభువు దాసిరాలను మాట్లాడింది. నా హృదయం ప్రభువును స్తుతిస్తున్నది మాట్లాడింది. ఆయన చెప్పినట్లు చేయుడు మాట్లాడింది. మీరు పరిశుద్ధ గ్రంథం ఎన్నిసార్లైనా చదవండి, ఈ విధమైనటువంటి మాటలు జోజప్ప గారు పలికినట్లు, లేదా ఇదో ఈ ప ఈ పదం ఉంది ఆయన చెప్పినది, లేదా ఈ వాక్యం ఉంది ఆయన చెప్పినది, లేదా ఈ మాట ఉంది పరిశుద్ధ గ్రంథంలో ఆయన చెప్పినటువంటి అనేటువంటిది ఎక్కడ మనకు కనిపించదు. కానీ మన తల్లి తెరెసా వచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి పుణ్య పురుషులలో అనేక మంది పునీతులలో మరే తల్లి తర్వాత ఆరాధింపబడేటువంటి రెండవ పునీతుడుగా పురుషుల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రప్రథమముగా పునీత జోజప్ప గారు.
యేసుప్రభును ఒక సైడ్ పెట్టి ఈ భూలోకంలో జన్మించి ఈ భూలోకంలో జీవించినటువంటి స్త్రీ పురుషులలో పరిశుద్ధ పరిశుద్ధత్వములో ఉండేటువంటి వారు మొట్టమొదటిగా దేవునికి ఎన్నికబడినటువంటి తల్లి అయితే, రెండవదిగా ఆయనకు సాకుడు తండ్రిగా ఉండేటువంటి పునీత జోజప్ప గారు. మరి ఏ మాట లేదు, ఏ పలుకు లేదు, ఏ ఉలుకు లేదు, ఏమీ లేదు. పోనీ మరే తల్లి మాదిరి ఒక అధ్యాయం కానీ లేదా కొన్ని వచనాలు కానీ లేదా ఒక పది పన్నెండు వాక్యాలు కానీ అనువదించినటువంటిది ఏది కూడా లేదు. మరి దేవుని చేత ఈ విధమైనటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఆయన మనము ఎందుకు కొనియాడుతున్నాం? What is the greatness of Saint Joseph అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకోవాలి కంపల్సరీ. ఏ మాట పలుకు లేనటువంటి ఆయనను దేవుడు ఈ విధమైనటువంటి స్థానమునకు ఎందుకు తీసుకొని పోయినాడు? ఏ అంత గొప్పవాడు పునీత జోజప్ప గారు? అనేక మంది పునీతులున్నారు. అద్భుతాలకు నిలయమైనటువంటి అంతోని వారు మహా గొప్ప పునీతుడిగా కొనియాడుతారు. ప్రసంగం వినడానికి చేపలు పక్షులు సైతము కూడా ఆయన కొరకు వేచి ఉన్నాయి అనేటువంటి గొప్ప వాళ్ళను కూడా మనము చూస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా చేసినటువంటి వాళ్ళు ఎంతో పునీతులుగా ఉంటే ఏ పలుకు పలకకుండా, ఏ మాట కూడా బైబిల్లో కూడా రాయకుండా, ఏది కూడా ఇది చేసినాడు ఇది చేయలేదని చెప్పేటువంటి ఆ యొక్క సంఘటనలు ఏది కూడా లేకుండా ఈనాడు మనం అందరము కూడా ఈయన రెండో వ్యక్తిగా గౌరవిస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని బైబిల్ ఆధారంగా ప్రభునందు ప్రియులారా, ఈ పునీత జోయప్ప గారి యొక్క గొప్పతనం ఏంటిది అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఇందులో మొట్టమొదటిది, దేవుని చేత పరిశుద్ధత్వంలో మొదటి స్త్రీగా జన్మించబడినటువంటి మరియ తల్లికి ఈయన ఎవరు? అది. అదే విధముగా సాక్షాత్ ఈ సృష్టిని అంతటినీ చేసినటువంటి త్రిత్వైక సర్వేశ్వరులో రెండో వ్యక్తి అయినటువంటి యేసు ప్రభునకు మరియ తల్లి జన్మనిస్తే ఈయన ఎవరు? అది. ఈ ఒక్క మాట చాలు జోజప్ప గారి గొప్పతనం ఎక్కడ రాయకపోయినా కూడా ఆయన గురించి మనము తెలుసుకోవాలి. నిష్కలంక కన్య మరియకు కా ఉన్నటువంటి భర్త, సర్వాధికారి అయినటువంటి యేసు ప్రభునకు సాకుడు తండ్రిగా ఆయనను పెంచి పోషించినటువంటి ఒక వ్యక్తి. ఈ ఒక్క మాటే ఆయన ఒక గొప్ప పునీతుడిగా తీసుకొని పోవడానికి మొదటి పలుకు. ఇకపోతే ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈయన అంత గొప్ప పునీతుడిగా ఈయన ఎలా మలుచుకున్నాడు అనేటువంటిది మనందరం తెలుసుకోవలసినటువంటి వచనం. దేవుడు పూర్వకాలం నుండి పాత నిబంధన నుండి కొత్త నిబంధన వరకు మనుషులతో అనేక విధములుగా మాట్లాడెను. ఉదాహరణకు మోషే ప్రవక్తకు ఎలా మాట్లాడాడు దేవుడు? మండుచున్న పొద నుండి తన సందేశమును వినిపించెను. సినాయి పర్వతము పైన ప్రవక్తకు ఏ విధంగా మాట్లాడాను? ఉరుములు మెరుపులతో కూడినటువంటి ధ్వనితో దేవుడు మాట్లాడాడు.
ప్రవక్తలతో దేవుడు ఒక స్వరము రూపములో మాట్లాడాను. నూతన నిబంధన గ్రంథములో పావురం కిందికి దిగి వస్తానే మేఘారూఢుడై దేవుడు ఈయన నా ప్రియమైన కుమారుడని తన వాక్కును వినిపించెను. ఇలా కాకుండా దేవుడు మాట్లాడినటువంటి మరొక విధము కూడా ఉంది. ఏంటిది అది? దేవుడు మాట్లాడినటువంటి మరొక విధము కూడా ఉంది పరిశుద్ధ గ్రంథం. దేవుడు కలల ద్వారా తన సందేశమును తన యొక్క కుమారులకు లేదా ప్రజలకు తెలియజేశాడు. ఉదాహరణకు మనం ఆరోగ్యమాత మందిరానికి పోతే మధ్యలో ఒకటి పెట్టినారు. ఇక్కడ ఉన్నటువంటి మన విచారణ ముద్దుబిడ్డ అబ్రహాం స్వామి ఏం పెట్టినారు? ఏది? యాకోబు యాకోబు కల, యాకోబుకు వచ్చినటువంటి నిచ్చెన, ఆ కల ద్వారా దేవుడు యాకోబుతో మాట్లాడను, ఇక్కడ దేవుడు ఉన్నాడు అని ఆ ప్రదేశానికి యాకోబు పేరు పెట్టెను. ఆది కాండంలో ఈ వచనం మనము రెండు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇది చూస్తాం. అదే విధముగా ప్రభునందు ప్రియులారా, దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి కూడా చూస్తే దేవుడు కల ద్వారా తన సందేశమును వినిపించెను. నెబుకద్నెజరు రాజుకు ఒక మంచి శిల చేసినారు, అనేక లోహాలు చేసినారు. ఒక పెద్ద రాయి వచ్చేసి ఆ శిలను కొట్టింది. ఆ శిల మొత్తం అంతా కూడా పగిలిపోయింది. రాజుకు వచ్చినటువంటి కల ఇది. దాని సందేశం తెలియజేసేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, ఒక్క దానియేలు తప్ప. దానియేలు వెళ్ళాడు. దేవుడు నీతో మాట్లాడేటువంటి మాట ఇది, రాజా, నీ సామ్రాజ్యము అంతమవుతుంది. ఒక కల ద్వారా దేవుడు తన సందేశమును వినిపించెను. మూడవదిగా ముప్పై ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి పదవ వచనం వరకు యాకోబు కుమారుడైనటువంటి యోసేపునకు కల వచ్చెను. ఒకటి కాదు, రెండు మూడు కలలు వచ్చినాయి. దాని ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడాను. మళ్ళీ చూసుకుంటే ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము, ఫరో రాజుకు కూడా ఒక కల వచ్చింది. ఫరో రాజుకు కూడా ఒక కల వచ్చింది. బాగా బలిసినటువంటి ఆవులు కొన్ని వచ్చి బక్క చిక్కినటువంటి ఆవులను మింగి తినివేసెను. ఈ కల ఎవరు వివరిస్తారంటే యోసేపు వెళ్ళి, రాజా, బక్క చిక్కినటువంటి ఆవులు కరువుకు సమానము, బాగా బలిసినటువంటి ఆవులు పంటలు సమృద్ధిగా వచ్చేటువంటి దానికి సమానం. దేవుడు తన సందేశమును మరొక రూపంలో తెలియజేసిన ఏ విధముగా కల ద్వారా దేవుడు తన సందేశమును వినిపించాడు.
సాధారణంగా యోసేపు గారి దీవబలి పూజ అనగానే ఏం తీసుకుంటారు? యోసేపు గారికి ఒక కల వచ్చెను, మరియ తల్లిని స్వీకరించుట ఎట్లా అనగానే కలలో దేవుడు దేవుడు మాట్లాడెను, ఆమె పవిత్రాత్మ పరిపూర్ణురాలై గర్భము ధరించెను, కాబట్టి యోసేపు నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు నీవు వెనుకాడకుడు అని అనగానే ఆ కలలో తర్వాత ఏముంటుంది? యోసేపు తన కలలో దేవుడు వినిపించిన మాట ప్రకారముగా తన భార్య అయిన మరియమ్మను తన ఇంటికి తీసుకొని వెళ్ళెను. యోసేపుడు కూడా దేవుడు మాట్లాడినటువంటి విధము ఒక కల ద్వారా, ఒకటి కాదు. యోసేపు గారికి వచ్చినటువంటి కలలెన్ని? యోసేపు గారికి వచ్చినటువంటి కలలెన్ని?
ఫాదర్
యోసేపు గారికి ఈ మరే తల్లి తీసుకుందామా వద్దా, మరే తల్లిని ఏలుకుందామా వద్దా, మరియను తన భార్యగా స్వీకరిద్దామా వద్దా, లేదా ఏ విధంగా ముందుకెళ్ళాలి అని ఈ సంకోచంలో ఉండేటప్పుడు దేవుడు కలల ద్వారా యోసేపుతో మాట్లాడెను.
మరియ తల్లి గురించి ఐగుప్తుకు
ఎన్ని కలల ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడాను?
మరియ తల్లిని చేర్చుకోమని ఈ ఐగుప్తుకు పొమ్మని మళ్ళీ నజరేతుకు రమ్మని.
ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును పఠించడము, దేవుని వాక్యం పఠిస్తాం, దేవుని వాక్యం పాటిస్తాం, దేవుని వాక్యము ఆ. దేవుడు యోసేపుతో నాలుగు కలల ద్వారా మాట్లాడాడు. నాలుగు కలల ద్వారా మాట్లాడాను. మీరు ఇవన్నీ కూడా చూస్తే మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో మొదటిది, మత్తయి సువార్త అదే అధ్యాయంలో ఇరవై వచనంలో రెండవది, మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో నాలుగవది, మొట్టమొదటిగా ఒకటవ అధ్యాయం ఇరవై వచనములో దేవుడు కలల ద్వారా తన వాక్కును వినిపించాడు. ఇక మూడో విషయముగా ప్రభునందు ప్రియులారా, ఈరోజు సువార్త పాఠం విన్నామే, దేవుని వాక్కును ఆలకించి పాటించువారు మరింత ధన్యులు. ఏ విధంగా అయితే మరియ తల్లికి ఇవన్నీ కూడా వర్తించుకుంటూ వెళ్ళాయో, ఆమె దేవుని వాక్కును వినింది, దేవుని వాక్కును ఆలకించింది, దేవుని వాక్కును పాటించింది, దాని ప్రకారంగా జీవించింది అని మరియ తల్లిని ఏ విధంగా అయితే మనం కొనియాడుతూ ఉన్నామో అంతే సమానముగా ఈ యోసేపు గారిని కూడా మనము ఈ కళల ద్వారా చూస్తే కొనియాడాలి. మాట లేకుండాను దేవుని వాక్యమును నిశ్శబ్దముగా వచ్చినటువంటి దాని ప్రకారముగా పాటించాడు. నాలుగు కలలు వచ్చినప్పటికీ నాలుగు కలల ద్వారా దేవుడు ఇచ్చిన ప్రతి సందేశాన్ని తప్పక పాటించను. నీ మరియ తల్లిని ఏలుకో, ఆమె పవిత్ర పరిపూర్ణురాలు చేత గర్భమయ్యను. యోసేపు తన ఇంటికి తీసుకొని వెళ్ళెను. హేరోదు రాజు భార్యను చంపదలుచున్నాడు, నువ్వు తల్లిని బిడ్డని తీసుకొని వెళ్ళు, పాటించాడు. మళ్ళీ హేరోదు రాజు చనిపోయినాడు, తీసుకొని రా, పాటించాడు. నజరేతు కాదు వేరే ఊరికి వెళ్ళు, పాటించాడు. మరి ధన్యుడా కాదా? అది ప్రభునందు ప్రియులారా, ఇంగ్లీష్లో ఒక మంచి సామెత ఉంది, గాడ్ స్పీక్స్ ఎప్పుడు? గాడ్ స్పీక్స్ ఎప్పుడు? దేవుడు ఎప్పుడు మనతో మాట్లాడేది? In the silent of the heart. మన హృదయము మన శరీరాత్మలు నిశ్శబ్దమైనటువంటి దేవుని వాక్కును ఆలకించడానికి సిద్ధపరిచినప్పుడు దేవుడు తన మాటను వినిపించును. యోసేపు గారు కూడా ఈ నిద్రపోయేటువంటి పవిత్ర ఈ సమయమునందు దేవుడు తన పవిత్రమైనటువంటి వాక్కు ద్వారా ఒక కల రూపంలో ఆయనతో మాట్లాడెను. ఈ సందేశాన్ని జోసెఫ్ గారు వినెను. విన్నదానిని ఏం చేసినాడు? దాని ప్రకారంగా నడిచెను. ఎట్లా? తప్పకుండా. ఎట్లా? దేవుడు చెప్పినటువంటి ప్రకారముగా జీవించను, ధైర్యముతో జీవించాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్కును మనం ఆలకించాలి, దేవుని వాక్కును పాటించాలి. ఆ దేవుని వాక్కు మన దగ్గరికి రావాలి అంటే మన హృదయాత్మలు నిశ్శబ్దమైనటువంటి స్థితిలో ఉండాలి. అందుకే నేను ఉపోద్ఘాతం చెప్పింది, ఎక్కడ కూడా ఒక మాట మాట్లాడలేదు, ఎక్కడ కూడా ఒక పలుకు పలకలేదు, ఎక్కడ కూడా ఒక వాక్యం ఇది అదని చెప్పేసి ఆయన ఏమీ పలకలేదు. కానీ దేవుని సాన్నిధ్యం తన హృదయంలో పెట్టుకొని ఆ ప్రకారముగా మరియ తల్లిని మన బాలయేసును ఆయన పెంచి పోషించాడు. అందుకే తల్లి తిరుసభ అయినను పురుషులో ఉన్నటువంటి పునీతులలో అగ్రగణ్యుడుగా, ప్రథముడిగా తల్లి తిరుసభ గౌరవిస్తుంది. ఈరోజు ఆయన ఆలకించి లేదా ఆయన పూజ బలి చేసేటువంటి మనము కూడా ఎట్లా ఉండాలి? మన ఆత్మలు మన శరీరములు అంటే నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి నిశ్శబ్దముగా దేవుని వాక్కు ఆలకించడానికి సిద్ధముగా ఉంటే దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. ఈయన చేసినటువంటి రెండవ పని, ఆలకించడమే కాదు పాటించడమే కాదు అని పక్కన పెడితే, ఈయన చేసినటువంటి రెండవ పని ఏమిటి అంటే, జీవితంలో వచ్చినటువంటి దేవుడు తనకిచ్చినటువంటి ఆ బాధ్యతను యేసుప్రభును పెంచడంలో, మరియ తల్లిని సంరక్షించడంలో, యేసుప్రభును దైవబలమును పెంచడంలో దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతలను నూటికి నూరు శాతము పరిపూర్తిని గావించెను. కష్టమైన, నష్టమైన, బాధైనా ఏదైనా కానీ తనకిచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నెరవేర్చడంలో అగ్రగణ్యుడు పునీత జోసెఫ్ గారు. అందుకే ఈయనను కష్టపడేటువంటి వారికి పాలక పునీతుడుగా, కార్మికులకు కర్షకులకు పాలక పునీతుడుగా పెంచుతూ మనం అందరం కొనియాడుతూ ఉన్నాం. ఎందుకు? కుటుంబమును నడిపించుటలో, కుటుంబము తన మీద పెట్టినటువంటి బాధ్యతను నిర్వర్తించడంలో ఈయన మనందరికీ ఆదర్శమైనటువంటి ఒక పునీతుడు.
అదే విధముగా తల్లి తిరుసభ లేదా దేవుడికి ఈయనకి ఇచ్చినటువంటి ఇవన్నీ చూసేటువంటి తర్వాత దేవుడికి ఇచ్చినటువంటి ఒక మహాభాగ్యం ఏమిటంటే, ఈయన మంచి మరణమునకు మంచి మరణమునకు పాలకుడు. ఎందుకు ఇంతటి హోదాను లేదా ఎందుకు ఇంతటి గౌరవాన్ని దేవుడు కల్పించి ఉన్నాడు? మరే తల్లి ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తుకొని వెళ్ళినప్పుడు దేవుడు ఎవరున్నారు దగ్గర? ఎవరున్నారు దగ్గర? మరే తల్లిని ఆత్మ శరీరములతో దేవుడు తీసుకొని వెళ్ళేటప్పుడు ఎవరున్నారు ఆమె దగ్గర? ఎవరున్నారు ఆమె దగ్గర? తన కుటుంబంలో ఉన్నటువంటి భర్త లేడు, తను పెంచి పోషించినటువంటి కుమారుడు లేడు, ఎవరు కూడా వీళ్ళిద్దరు లేరు కుటుంబంలో. ఆమెను దేవుడు ఆత్మశరీరములతో తీసుకున్నాడు. యేసు ప్రభు పెద్ద శుక్రవారం రోజు సిలువలో మరణించినప్పుడు ఎవరున్నారు దగ్గర? ఆయన తల్లి ఉంది కానీ తండ్రి లేడు. కానీ తల్లి తిరుసభ చరిత్ర ఆధార ప్రకారంగా చెబుతుంది, యోసేపు తన చివరి చివరి యొక్క గడియలలో లేదా చివరి మరణించేటప్పుడు తన భార్య అయినటువంటి మరియమ్మ ఉందంట, తన సాకుడు కుమారుడైనటువంటి యేసుప్రభు కూడా దగ్గర ఉన్నారంట. వీళ్ళిద్దరి సమక్షములో వీళ్ళిద్దరి ఒడులలో ఆయన తన శిరమును తన కాళ్ళను పెట్టి మరణించాడు. తల్లి తిరుసభలోనే కాదు, మానవ చరిత్రలోనే దేవాతి దేవుడు ఈయనకిచ్చినటువంటి గొప్పతనము, ఈయన పొందినటువంటి అదృష్టము, ఈయన తీసుకున్నటువంటి దేవుని వాక్యం, ఇవన్నీ కూడా ఏ మనిషికి కూడా లేనటువంటి అదృష్టం. ఏంటిది? సాక్షాత్తు సర్వాన్ని సృష్టించినటువంటి యేసు ప్రభు ఒడిలో, అదే విధముగా ఆయనకు జన్మనిచ్చినటువంటి పవిత్రమైనటువంటి ఏ జన్మ పాపము లేనటువంటి పవిత్ర కర్య కన్యమరియమైనటువంటి ఆమె ఒడిలో తన శిరము వంచి మరణించడము దేవునికి ఈయనకి ఇచ్చినటువంటి ఒక మహా భాగ్యం. ఇది మరియ తల్లికి కూడా కలిగినటువంటి ఒక అదృష్టం. ఇది యేసు ప్రభు ఆయనకు వచ్చినటువంటి ఒక గొప్పదైనటువంటి గౌరవం. తన కుటుంబ సభ్యుల సమక్షములో మరియ తల్లి ఒడిలో, సాక్షాత్తు దేవుడైనటువంటి యేసు ప్రభు ఒడిలో ఆయన మరణించాడు. అందుకే ఆయనను మంచి మరణమునకు పాత్రుడిగా కొనియాడుతూ ఉన్నాం. ఇక చిట్ట చివరి కాకపోతే ప్రభునందు ప్రియులారా, దివంగత పునీత పరిశుద్ధ జాన్ పాల్ పాప గారు చెప్తాడు, ఈయన he was the guardian of the Redeemer. మనకు రక్షణను తీసుకొని వచ్చినటువంటి యేసు ప్రభువు, మన రక్షకుడైనటువంటి యేసు ప్రభువును ఈ రక్షణ ప్రణాళికలో, ఆయన రక్షణ ప్రణాళికలో మనందరం కూడా భాగస్వామి అయినటువంటి ఈ భాగస్వామిలో మనందరినీ కూడా సంరక్షించి నడిపించినటువంటి ఆయన ఎవరైనా ఉన్నారంటే పునీత జోసెఫ్ గారు.
ఈ రక్షణ ప్రణాళికను కాచి కాపాడినటువంటి ప్రథమ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పునీత జోజప్ప గారే. అందుకనే ఈ రక్షణను తీసుకొని వచ్చినటువంటి రక్షకునికే ఈయన ఒక గార్డియన్ లేదా ఒక సంరక్షణగా ఉన్నారు అనేటువంటిది జాన్ పాల్ పాప గారు ఇచ్చినటువంటి ఆయన కొనియాడినటువంటి ఒక మాట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనందరం అనుకుంటాము కానీ పునీత జోజప్ప గారి గురించి రాయలేదు, ఆయన మాట్లాడలేదు, ఆయన ఏమి చేయలేడు, పునీత జోజప్ప గారా మా కొరకు ప్రార్థించండి అది ఇది అని అనుకుంటాము. కానీ దేవుడు లేదా పరిశుద్ధ గ్రంథంలో తల్లి తిరుసభలో మనకు ఇప్పగించినటువంటి ఒక గొప్ప పునీతుడు ఈయన. మనందరం ప్రార్థించవలసినటువంటి ఒక గొప్ప ఉదాహరణ ఈయన. దేవునిలో జీవించడానికి మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప అయినటువంటి వ్యక్తి ఈ పరిశుద్ధ జోజప్ప గారు. ఒక నిమిషం కళ్ళు మూసుకుందాం. ప్రభునందు ప్రియులారా, యేసువా వందనము, యేసువా స్తోత్రము, యేసు ఆరాధన, యేసువా మహిమ.
యేసు ఆరాధన, యేసు మహిమ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై వచనము, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనము. నాగటి మీద చెయ్యి పెట్టి వెనుకకు చూచువాడు దేవుని పనులను చేయుటకు అనర్హుడు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యముగా ముందుకు వెళ్ళి రక్షణ చరిత్రను కొనసాగించి పరిపూర్తి చేసినటువంటి వారిలో నాగటి మీద చేయి పెట్టి వెనుకకు తిరగని ఒకే ఒక వ్యక్తి, నడిపించినటువంటి వ్యక్తి పునీత జోజప్ప గారు. ఈ రక్షణ ప్రణాళికలు. కాబట్టి ఆయన ప్రార్థన ద్వారా మనము మన కుటుంబాలన్నీ కూడా బాగుపడాలని, దేవుని వాక్కుని విని ఆయన ప్రకారంగా ఈయన ఎలాగ జీవించాడో మనము కూడా ఆ విధంగా జీవించాలని ఆయన కృప కొరకు వేడుకుంటూ ఆ పవిత్రమైనటువంటి జోయప్ప గారి ప్రార్థన సహాయమును మనందరం కూడా కోరుకుందాం.